బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుభోదయము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం వసంత ఋతువు ఉత్తరాయణము వైశాఖ మాస శుక్ల చతుర్దశి ఆదివారము అనగా పదకొండు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి వైశాఖ బహుళ పంచమి అనగా శనివారము పదిహేడు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి వివిధ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. ముందుగా మేషరాశి వాళ్లకు మేషరాశి యొక్క నక్షత్రాలు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృత్తికా నక్షత్రం యొక్క ఒకటవ పాదం వాళ్ళకి ఈ వారము చాలా సాన సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. మానసికంగా ఈ వారం చాలా స్థిరమైనటువంటి ఆలోచనలు అనేది మీరు చేస్తూ ఉంటారు. ఖర్చు విషయంలో మాత్రం కొంత జాగ్రత్తలు అనేవి చాలా అవసరము మేషరాశి వాళ్లకు. తొందరపాటు నిర్ణయాలు అనేవి కొంత తీసుకోకపోవడమే ఉత్తమంగా ఉంటుంది. ఈ వారమంతా కూడా మీ సొంత ఆలోచనలతో పనులనేవి పూర్తి చేయండి. కోపానికి గురి కాకండి. ఆవేశంతో కష్టాలు కొని తెచ్చుకునే అవకాశాలైతే ఈ వారం గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు కోపాన్ని తగ్గించుకుంటేనే మంచిది. ముఖ్యంగా భూ విషయంలో కానీ లేదా స్థిరాస్తి కొనుగోలు విషయంలో అనవసరమైనటువంటి నిర్ణయాలు అనేవి, తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉంటేనే చాలా ఉత్తమంగా ఉంటుంది మేషరాశి వాళ్లకు. ముఖ్యంగా ఈ వారం చివరిలో తీసుకుంటే శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబులు కుటుంబం విషయంలో కానీ బంధువులు స్నేహితుల విషయంలో ఆనందంగా ఉల్లాసంగా గడుపుతారు. విలువైన వస్తువులు అనేది కొనుగోలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఏ పని చేసినా సరే చాలా నమ్మకంగా సంతోషంగా ఈ వారం పూర్తి చేస్తూ ఉంటారు. విదేశీ యానాలకు కూడా చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితులే గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వాహన విషయంలో మాత్రం కొంత జాగ్రత్తలు అనేవి చాలా అవసరము. ధనం ఇవ్వడం విషయంలో కూడా తగ్గించుకుంటేనే మంచిది. ఎవరికి కూడా ధన సహాయం మీరు చేస్తారు కానీ అవి తిరిగి వచ్చే అవకాశాలు అయితే గోచరించడం లేదు. కాబట్టి ధనం ఇవ్వడం విషయంలో మాత్రం కొంత జాగ్రత్తలు అనేవి చాలా అవసరము. మరియు వారం చివరిలో తీసుకుంటే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. పిల్లల చదువు మరియు భవిష్యత్తు కోసం కొంత ఆందోళన అనేది కనిపిస్తూ ఉంటుంది. మరియు వివాహ ప్రయత్నాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా కొంత వ్యతిరేక ఫలితాలు అనేవి వచ్చే అవకాశం మేషరాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. ఆ స్వామి వారి యొక్క అర్చన చేయించుకోండి. దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య ఏడు.
వృషభ రాశి వారు. వృషభ రాశి నక్షత్రాలు కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం యొక్క ఒకటి మరియు రెండు పాదాల వాళ్ళని తీసుకుంటే ఈ యొక్క వారమంతా కూడా చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. మరియు ముఖ్యంగా తీసుకుంటే వృషభ రాశి వాళ్లకు గురువు యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. దానివల్ల మీరు ధనం అనేది చాలా అద్భుతంగా అందుతూ ఉంటుంది. ఈ వారమంతా కూడా బంధువులు, స్నేహితులు అందరితో కూడా చాలా ఉల్లాసంగా, ఆనందంగా, సంతోషంగా గడుపుతూ ఉంటారు. నూతన ఉద్యోగాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా శుభం జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ధన విషయంలో, సంపాదన విషయంలో కొత్త కొత్త ఆలోచనలు అనేది ఈ వారం మీరు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు కూడా చాలా అదృష్టవంతమైనటువంటి ఫలితాలు అనేది వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. జీవిత భాగస్వామి చాలా ఆనందంగా వాళ్లకు కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సంతాన విషయంలో శుభవార్తలు అనేవి వింటారు. మరియు పుత్ర ప్రాప్తి కూడా కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరియు విదేశీ యానాలకు కూడా చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తుంది. మరియు ఖర్చు విషయంలో కూడా అనవసరమైన ఖర్చులు అనేవి కొంత తగ్గించుకుంటేనే ఉత్తమంగా ఉంటుంది. ముఖ్యంగా కోపానికి గురి కాకండి. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా ఇవి లభిస్తాయి. ముఖ్యంగా వృత్తి వ్యాపారాలలో మంచి శుభం అనేది మీకు ఈ వారం గోచరిస్తూ ఉన్నది. విద్యార్థులకు కూడా చాలా మంచి కాలము. మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటుంది ఈ వారమంతా కూడా. ఈ వృషభ రాశి వాళ్లకు ముఖ్యంగా ఈ వారమంతా కూడా చాలా యోగకారకంగా ఉండే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి సూర్యారాధన చెయ్యండి, దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. మిథున రాశి వాళ్ళు. మిథున రాశి యొక్క నక్షత్రాలు మృగశిర నక్షత్రం మూడు మరియు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళని తీసుకుంటే ఈ వారం మీకు సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తున్నది. మిథున రాశి వాళ్లకు వృత్తి వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది గోచరిస్తూ ఉన్నది. మరియు ఉద్యోగస్తులకు కూడా చాలా కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చు. సంతానపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు అనేవి ఈ వారం మీకు గోచరిస్తూ ఉన్నాయి. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మానసికంగా ఆనందంగా ఉల్లాసంగా ఉంటారు. ధనము కూడా మీకు సమయానికి అందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. గృహ మరియు వాహన కొనుగోలు కూడా చాలా అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు ఈ వారమంతా కూడా మిథున రాశి వాళ్లకు.
ఉన్నత వ్యక్తుల యొక్క పరిచయాల వల్ల మీ యొక్క వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మంచి మంచి మార్పులు అనేవి కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఆ యొక్క మార్పు వల్ల జీవన గమనంలో కూడా కొంత మంచి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో మంచి మంచి నిర్ణయాలకు ఇది దోహదపడే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఆరోగ్యపరంగా చాలా బాగా ఉంటుంది. విద్యార్థులకు కూడా చాలా మంచి కాలంగా చెప్పవచ్చు. కుటుంబంలో ఉన్నటువంటి ఇదివరకు ఉన్నటువంటి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏదైతే ఉంటే అదంతా కూడా ఈ వారం సానుకూలమయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. కోర్టు సంబంధమైనటువంటి విషయాలు, భూ సంబంధమైన విషయాలు కూడా మీకు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొంత పనులు ఆలస్యమైనా సరే అవి పూర్తయ్యే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కొంత చికాకులు, మానసిక వ్యధ అనేది కొంత ఎక్కువ అవుతూ ఉంటుంది. కానీ దాని నుండి ఈ వారం చివరిలో బయటపడతారు. నూతన ఉద్యోగం కోసం చేసేటువంటి మీ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు మంచి జరిగే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. మీరు చేసేటువంటి పనుల వల్ల ఇతరులకు మంచి జరుగుతూ ఉంటుంది ఈ వారం అంతా కూడా. కాబట్టి మిథున రాశి వాళ్ళు విఘ్నేశ్వర ఆరాధన చేయండి, ఆ స్వామి వారిని దర్శించుకోండి, అంతా మంచి జరుగుతుంది. మీ అదృష్ట సంఖ్య రెండు. కర్కాటక రాశి వాళ్ళు. కర్కాటక రాశి యొక్క నక్షత్రాలు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళని తీసుకుంటే సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఉద్యోగంలో, వ్యాపారంలో మంచి మంచి మార్పులు అనేవి ఈ వారం గోచరిస్తూ ఉన్నాయి. మీరు చేసేటువంటి పనుల వల్ల మీ ఉద్యోగంలో మీ సహోద్యోగులు మరియు పై అధికారుల ప్రశంసలతో మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు ఈ కర్కాటక రాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉన్నది. మరియు ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా మానసికమైనటువంటి కొంత చింతన అనేది కొంత పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో లాభాలు కూడా పెరుగుతూ ఉంటాయి. జీవితంలో మంచి మంచి నిర్ణయాల కోసం మీరు తీసుకునేటువంటి ఏ ప్రయత్నమైనా అది ఫలవంతమవుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంత మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. ధన వ్యయం అనేది కూడా కొంత ఆరోగ్యపరంగా మీరు వెచ్చించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మానసికమైనటువంటి సంతృప్తి అయితే ఉంటుంది. మరియు జీవితంలో మీరు ఏ జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఈ వారంలో తీసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలవంతమవుతాయి. విద్యార్థులు పోటీ పరీక్షలకు పాల్గొనే వాళ్ళు మాత్రం మంచి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. రాజకీయ నాయకులకు రాజకీయంగా ఎదుగుదల అనేది ఈ వారం మీకు కనిపిస్తూ ఉంటుంది. ఉన్నత వ్యక్తుల పరిచయాలు, బంధువులు, స్నేహితులు అందరితో కూడా చాలా ఆనందంగా ఉంటారు ఈ వారం అంతా కూడా. కాబట్టి దక్షిణామూర్తి అర్చన చేయండి, ఆ స్వామి వారిని దర్శించుకోండి, దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య ఐదు.
సింహరాశి. సింహరాశి యొక్క నక్షత్రాలు మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి మరియు ఉత్తరా నక్షత్రం యొక్క ఒకటవ పాదం వాళ్ళకి తీసుకుంటే ఈ వారమంతా కూడా సింహరాశి వాళ్లకు చాలా యోగకారకమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. చాలా మంచి జరిగే అవకాశాలు ఈ వారంలో గోచరిస్తున్నాయి. మీరు ఏదైనా సరే పట్టిందల్లా బంగారంగా ఉండే అవకాశం ఉన్నది. అదృష్టం అనేది మీ వెంటే నడిచి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దానివల్ల నూతన గృహ కొనుగోలు విషయంలో, వాహన కొనుగోలు విషయంలో, నూతన ఉద్యోగాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలలో శుభ ఫలితాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. మరియు గృహ యోగం కూడా కలుగుతూ ఉంటుంది. వాహన యోగం కూడా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఉద్యోగంలో కూడా మంచి మంచి ఉన్నత స్థానాలకు మీరు ఎదిగే అవకాశాలైతే ఈ సింహరాశి వాళ్లకు ఈ వారం గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా నూతన వ్యాపారాలలో కూడా అధికమైనటువంటి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మరియు కొత్త కొత్త ప్రయత్నాలు అనేవి ఫలవంతమవుతాయి ఈ వారమంతా కూడా. మరియు ప్రతి విషయంలో కూడా విజయం అనేది ప్రాప్తిస్తూ ఉంటుంది. జీవితంలో కొత్త కొత్త అవకాశాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలవంతమవుతాయి. మరియు భవి భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు అనేది, పునాది అనేది ఈ వారం మీకు పడే అవకాశం కనిపిస్తూ ఉంది. బంధువులు, స్నేహితుల యొక్క సలహాలు, సూచనలు కూడా మీకు మంచి కలిసి వచ్చే అవకాశం ఉన్నాయి. విదేశీ యానాలకు అనుకూలంగా ఉంది. మరియు వృత్తి వ్యాపారాలలో ఉండే వాళ్ళకు మాత్రం చాలా అదృష్టకరమైనటువంటి రోజులుగా ఈ వారం చెప్పవచ్చు సింహరాశి వాళ్లకు. కాబట్టి శత్రు బాధలు కూడా ఈ వారం తొలగిపోయే అవకాశం ఉంది. మిత్రులు అధికమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి విఘ్నేశ్వర ఆరాధన చేయండి మరియు ఆ శివ నామస్మరణ చేయండి. ఆ స్వామి వారికి జలమును అభిషేకం చేయండి. దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య నాలుగు. కన్యారాశి. కన్యారాశి నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం యొక్క ఒకటి మరియు రెండు పాదాల వాళ్ళని తీసుకుంటే ఈ వారమంతా కూడా చాలా సామాన్యమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తూ ఉన్నది. వృత్తి వ్యాపారాల్లో మంచి ఫలితాలే వస్తాయి. మీరు చేసేటువంటి ఉద్యోగంలో కూడా కొంత మానసికమైనటువంటి చింతన ఉన్నా సరే అది దూరం అయ్యే పోయే అవకాశం కనిపిస్తూ ఉంది. మరియు కోర్టు సంబంధమైనటువంటి, భూ సంబంధమైన విషయాల్లో కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. వాహనం, ఇల్లు కొనుగోలు కోసం మీరు ప్రయత్నాలు అనేవి చేస్తారు. కానీ అవి కొంత ఆలస్యమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వివాహ కోసం చేసేటువంటి ప్రయత్నాలు కూడా ముందడుగు పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. జీవితంలో మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో దానికోసం మీరు ప్రయత్నాలు అనేవి ఈ వారంలో మీరు ప్రారంభిస్తారు. ఉద్యోగంలో, వ్యాపారంలో కూడా ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే వాటిని తట్టుకొని నిలబడతారు. ఈ వారమంతా కూడా ధైర్యంగా ధైర్యంగా ముందుకు వెళ్తారు.
బంధువులు, స్నేహితుల యొక్క సలహాలు, సూచనలతో కొంత ఉపశమనం అనేది మీకు ఈ వారం లభిస్తూ ఉంటుంది. కుటుంబంలో జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా, ఉల్లాసంగా గడుపుతారు. వ్యాపారంలో కూడా అధిక రాబడి అనేది వస్తుంది. ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి చింతన అనేది మీకు లేదు. విదేశీ యానాలు కూడా కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కన్యారాశి వాళ్లకు. కొత్త ఉద్యోగాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సానుకూలమైనటువంటి గ్రహస్థితి వల్ల అవి ఫలవంతమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి ముఖ్యంగా కన్యారాశి వాళ్ళు. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఈ వారం కొంత ఆలస్యమైనా సరే ప్రతి పని విషయంలో కూడా మీరు మీ స్వశక్తితో, స్వంత ఆలోచనలతో ముందుకు వెళ్తే చాలా శుభ ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. కాబట్టి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి, ఆ స్వామి వారికి అర్చన చేయించుకోండి, దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. తులారాశి వారు. తులారాశి యొక్క నక్షత్రాలు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు పాదాల వల్ల తీసుకుంటే కొంత అనుకూలమైనటువంటి గ్రహస్థితి, కొంత ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. అనవసరమైనటువంటి ప్రయాణాల వల్ల ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అనుకోని విధంగా కొంత గొడవలు, తగవులు అనేటువంటివి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో కూడా కొంత మాట పట్టింపులు పెరుగుతాయి. అది బంధువుల వల్ల కావచ్చు, స్నేహితుల వల్ల కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామి విషయంలో కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితే కనిపిస్తూ ఉంది. శారీరక శ్రమ కూడా అధికమవుతూ ఉంటుంది. మీరు చెప్పేటువంటి మాటల వల్ల ఇతరులు శత్రువులుగా మారే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో కానీ అది వ్యాపారంలో కానీ మీరు చెప్పే మాటల వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల వల్ల వాళ్లకు నష్టాలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొంత శత్రువులు అనేది వాళ్ళు కొంత పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కానీ ముఖ్యంగా వారం చివరిలో తీసుకుంటే ఇల్లు, వాహన కొనుగోలు విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. శత్రు బాధలు కూడా తొలగిపోతాయి. జీవన విధానంలో కొంత మార్పులు అనేవి జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ సలహాలు, సూచనలతో ముందుకు వెళ్ళడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. బంధువులు, స్నేహితుల విషయంలో కూడా మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నా సరే వాటి నుండి మీరు బయటపడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విదేశీ యానాలు కూడా కలిసి వస్తాయి. ముఖ్యంగా మీరు వాహన కొనుగోలు, భూ కొనుగోలు మరియు బంగారం కొనుగోలు విషయంలో మాత్రం ముందడుగు పడే అవకాశం కనిపిస్తూ ఉంది. వృత్తి వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి అనేది వారం చివరిలో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి సూర్యారాధన చేయండి, ఆ స్వామి వారికి నమస్కారం చేసుకోండి, దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య ఐదు.
వృశ్చిక రాశి వాళ్ళు. వృశ్చిక రాశి నక్షత్రాలు విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు తీసుకున్నట్టయితే చాలా మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉంది. కుటుంబంలో పరిస్థితులు అనేవి కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయం కూడా కొంత ఆందోళనకరంగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ మరియు పేపర్లు కానీ పోగొట్టుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. స్వయంకృత అపరాధంతో కొన్ని చేయకూడనటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. దానివల్ల జీవితంలో మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకునే వాటిల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. సొంత ఆలోచనల వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వృత్తి వ్యాపారాల్లో పై అధికారుల వల్ల కొంత మీకు ఇబ్బంది, కష్ట నష్టాలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సంతాన పరంగా అయితే మంచి ఫలితాలే ఉన్నాయి. శత్రు బాధలు కూడా కొంత ఎక్కువయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏ పని చేసినా సరే మంచి నిర్ణయాలు తీసుకోండి. ఆ నిర్ణయాలు అమలు పరచడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా మంచి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు కూడా చాలా అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది. మరియు ఆరోగ్యపరంగా కూడా మీరు మంచి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ధన వ్యయం విషయంలో మాత్రం కొంత జాగ్రత్త అనేది అవసరం. మీరు చేసేటువంటి ధనము కూడా కుటుంబ వినియోగానికి చేస్తేనే మంచిది. కాబట్టి విఘ్నేశ్వర ఆరాధన చేయండి. ఆ స్వామి వారి మందిరాన్ని దర్శించుకోండి. అంతా మంచి జరుగుతుంది. మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. ధనుసు రాశి వారు. ధనుసు రాశి నక్షత్రాలు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ఒకటవ పాదం వాళ్ళని తీసుకుంటే ఈ వారం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే గురు బలం అనేది మీకు అధికంగా ఉన్నది ఈ వారం అంతా కూడా. దానివల్ల శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారే అవకాశం కనిపిస్తూ ఉంది. మరియు మీ యొక్క ఆదాయ వ్యయాలు కూడా చాలా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరియు అందరితో కలిసిపోతారు, సంతోషంగా గడుపుతారు, ఆనందంగా ఉంటారు. విదేశీ యానాలు చేసే వాళ్ళకు కూడా శుభవార్తలు వింటారు ఈ వారమంతా కూడా. వృత్తి వ్యాపారాల్లో కూడా చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తూ ఉన్నది మీకు. ఉన్నత వ్యక్తుల సలహాలు సూచనలు పాటించి మీ వ్యాపారంలో కానీ మీ యొక్క ఉద్యోగంలో కానీ మార్పు చేర్పులు చేయడం వల్ల తగినటువంటి ధనం అనేది మీకు అందే అవకాశాలు అయితే ఈ వారం గోచరిస్తూ ఉన్నాయి. మరియు ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కూడా ఫలవంతమయ్యే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబంలో సంతోషకరమైనటువంటి పరిస్థితులు, ఆనందకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. శుభకార్యాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మరియు ఆనందంగా గడుపుతూ ఉంటారు. చేసే పనుల వల్ల చాలా మంచి జరిగే అవకాశం ధనురాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నది.
సమాజంలో పేరు ప్రఖ్యాతులు అనేవి పెరిగే అవకాశాలు ఈ రాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి అష్టమ దశ శని ఉన్నా సరే దాని ప్రభావం అనేది అంత కనిపించదు మీ మీద. కాబట్టి దుర్గామాత యొక్క అర్చన చేసుకోండి, దుర్గామాతను దర్శించండి, దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. మకర రాశి వాళ్ళు. మకర రాశి నక్షత్రాలు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రం ఒకటి మరియు రెండు పాదాల వాళ్ళకి గత వారాల కంటే అనుకూల గ్రహాల స్థితి అనేది ఈ వారం చాలా పెరిగినది. దానివల్ల వృత్తి వ్యాపారంలో కొత్త కొత్త అభివృద్ధి కార్యక్రమాలు అనేవి మీరు ప్రారంభిస్తూ ఉంటారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది చాలా అధికంగా వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు కావచ్చు, వ్యాపారంలో చాలా లాభాలు కావచ్చు, ఏ పని చేసినా సరే దాంట్లో మంచి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. మానసికంగా దృఢంగా ఉంటారు ఈ వారమంతా కూడా. రావలసినటువంటి ధనం కూడా మీకు సమయానికి చేతికి అందుతుంది. ఖర్చు కూడా అధికంగా ఉన్నా సరే దానికి రాబడి ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బంది అనేది ఈ వారం గోచరించడం లేదు. విద్యార్థులకు చాలా మంచి కాలము. విదేశాల కోసం విద్యార్థులు వెళ్లే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుంది. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు కూడా మీకు ఫలవంతమవుతాయి. కోర్టు భూ తగాదాలు కూడా మీకు సానుకూలమైనటువంటి తీర్పులు వచ్చే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కానీ అనవసరమైనటువంటి చికాకులకు, గొడవల దగ్గరికి మాత్రం వెళ్ళకండి. మిమ్మల్ని అనవసరమైనటువంటి విషయాల్లోకి రాగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దాంట్లో కొంత జాగ్రత్త అనేది చాలా అవసరము. అనవసర విషయాల జోలికి మాత్రం పోకండి. ఎవరితో కూడా తగాదాలు పెట్టుకోకుండా మంచిగా ఉండండి. అంతా శుభం జరుగుతూ ఉంటుంది. మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి, దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య రెండు. కుంభరాశి వారు. కుంభరాశి నక్షత్రాలు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి చాలా అదృష్టకరమైనటువంటి వారంగా చెప్పవచ్చు. ఈ వారమంతా కూడా అర్ధాష్టమ శని, ఏలినాటి శని దోషాలు ఉన్నా సరే దాని ప్రభావం అనేది ఈ యొక్క రాశి వాళ్లకు కనిపించదు. చాలా రోజుల నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి పనులన్నీ కూడా ఈ వారం పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తుంది. పనులన్నింటిలో కూడా పరిపూర్ణత జరిగే అవకాశాలు ఉన్నాయి. జీవితంలో ముందుకు సాగడానికి ప్రయత్నాలు అనేవి ప్రారంభిస్తూ ఉంటారు. ఆరోగ్య పరిస్థితి కూడా మెరుగుపడుతూ ఉంటుంది. ధనం అనుకున్న సమయానికి అనుకున్న చోటికి మీకు దక్కే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరియు మీరు ఎవరిపైన ఆధారపడకుండా స్వయం శక్తితో ఎదుగుతారు. ఉద్యోగంలో ప్రత్యేకమైనటువంటి అవకాశాలు అనేవి మీకు లభిస్తూ ఉంటాయి. పై అధికారుల ప్రశంసలతో పాటు ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మంచి అవకాశాలు వస్తాయి. ఎవరి సహాయ సహకారాలు లేకుండా మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే ఈ వారం గోచరిస్తూ ఉన్నాయి.
కొత్త ఉద్యోగ ప్రయత్నాల కోసం మీరు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ముందుకు వెళ్తూ ఉంటాయి. మరియు వ్యాపారంలో కూడా జీవిత భాగస్వామి విషయంలో కానీ మంచి నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. ఆనందంగా జీవితంలో గడిపే అవకాశం ఉన్నది. మరియు మీ పిల్లల చదువు విషయంలో కూడా మంచి నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. ఆ స్వామివారి సింధూరాన్ని నుదుట ధరించండి. దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య నాలుగు. మీనరాశి వారు. మీనరాశి యొక్క నక్షత్రాలు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళ తీసుకున్నట్టయితే చాలా అనుకూలమైనటువంటి గ్రహ గతులనేవి ఈ వారం మీనరాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నాయి. గ్రహాల అనుకూలతలు కూడా చాలా పెరిగాయి. అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఈ వారమంతా కూడా చాలా మంచి వారంగా చెప్పవచ్చు. మీకు జీవన గమనంలో చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలవంతమవుతాయి. కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. కొత్త కొత్త ఉద్యోగ ప్రయత్నాల కోసం మీరు ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు ఏది తీసుకున్నా సరే ఆ నిర్ణయం అనేది చాలా బాగా ఉండే అవకాశం కనిపిస్తుంది. బంధువులు, స్నేహితులు కూడా మీ సలహాలు, సూచనలు పాటించి ముందుకు వెళ్తారు. కుటుంబంలో కూడా శుభకార్యాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు అనేవి ఈ వారంలో తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ధనం అనేది మీకు అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాలలో కూడా మార్పులు చేర్పులు చేయడానికి కూడా చాలా సానుకూలమైనటువంటి వారంగా చెప్పవచ్చు. ఈ వారము వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. ఆ ఆలోచనల ప్రకారం ముందుకు వెళ్ళడం వల్ల చాలా మంచి జరిగే అవకాశం, పురోభివృద్ధి అనేది జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. పిల్లల చదువు విషయంలో కూడా రాణిస్తూ ఉంటారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరియు ధైర్యంగా, స్థిరంగా మరియు ముందుకు వెళ్ళే అవకాశాలు ఈ వారం మీన రాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి లక్ష్మీ నృసింహస్వామి కరావలంబ స్తోత్రాన్ని పఠించండి. దానివల్ల శుభ ఫలితాలు కలుగును. మీ అదృష్ట సంఖ్య ఐదు. శుభమస్తు.